హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ కర్ణాటక రైతు బిడ్డను. చూసారు కదా, నైట్ వాన అయితే పడింది. అది ఎన్ని పొదులు పడిందో తెలియదు కానీ మా ఊరు చెరువులంతా మరులయ్యి ఇలా పోతున్నాయి. చూస్తున్నారు కదా ఎలా పోతున్నాయి అనేది. చంపుగా పడింది మా ఊరు కల్లా వాన అయితే. మీ కల్లా ఎలా పడిందో కామెంట్ చేయండి. మరువైతే సాధ్యం లేదు మా బోర్తవైతే. చూడండి, మరువైతే చూపిస్తాను. మా ఊరు మా బోరు పక్కన ఉండే చెరువు అయితే ఇలా మరువు పోతుంది. చూసారు కదా ఎంత లావుపోతున్నాయో. కాలో చెయ్యి ఊరికే ఇట్లా జారిందంటే కొట్టుకొని మరోలా అయితే పోతాము గ్యారంటీ. ఇంత జోరుగా పోతున్నది. నేనైతే ఇది చూస్తా అనేది కొత్తగానే చూస్తున్నాను. ఇంత మరువుపోతున్నది, ఇన్ని నీళ్ళు పోతున్నది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చెరువులంతా నిండి మరలైతే పోతున్నాయి మా సైడ్ అయితే. మీ సైడ్ వానలు ఇలానే పడాయా లేదా అనేది కామెంట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా ఎలా పోతున్నాయో మరవ. నేను ఇంత దగ్గరగా చూస్తున్నది ఇదే ఫస్ట్ టైము. మరువ ఇట్లా పోతున్నది ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నది. ఇప్పుడు టైం అయితే రెండు గంటలు అవుతుంది. పొద్దుటి ఇంకా ఇంకా ఇప్పుడే కొంచెం తగ్గింది. పొద్దున్నే చూసేసి దిగులు పడేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే చూస్తుంటే కొంచెం తగ్గినాయి. తగ్గినా కూడా ఇంత జోరుగా పోతున్నాయి. చెరువులో కానీ నిండినాయి. వాన జోరుగా పడి నేను ఎంత ఖుషిగా ఉన్నానో అంతే కొంచెం దిగులుగా కూడా ఉంది. ఎందుకంటే పిల్ల పాపలు ఇట్లా టైంలోనే జాగ్రత్తగా చూసుకోవాలి.
నీళ్ళు సౌండ్ చూడండి ఎట్లా పోతున్నాయి, దడదడ దడదడ అని. ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే రేపు మధ్యాహ్నం అయితే అప్లోడ్ చేస్తాను, భానువారం మధ్యాహ్నం అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అందరూ చూసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.